గురువుగారు, మనం 60 సంవత్సరాలకి 60 పేర్లు, చాలా చక్కటి పేర్లను మనం నిర్దేశించుకున్నాం. ఈసారి ugadi అంటే నూతన సంవత్సరానికి విశ్వావసు అనే ఒక నామాన్ని మనం చూస్తున్నాం. ఈ విశ్వావసు అంటే అర్థం ఏంటి?
విశ్వావసు అన్న పేరుకి అనేక అర్థాలు ఉన్నాయి. ఒక గంధర్వుడికి కూడా పేరుంది. అయితే సాధారణంగా కాల సంబంధమైన విభూతి పరిశీలనంగా చెప్పవలసి వచ్చినప్పుడు లోకమంతా సుభిక్షంగా ఉండడానికి ముందు భౌతికమైనటువంటి సంపత్తి కావాలి. మనిషికి ఆకలి వేస్తుంది, ఆకలి వెయ్యాలి కూడా. ఆకలి వేయకపోతే అది అనారోగ్యం. ఆకలి వేసినప్పుడు తినడానికి అన్నం దొరకాలి, దాహం వేయాలి, దాహం వేసినప్పుడు త్రాగటానికి నీరు కావాలి. తాను ఒకరి దగ్గర చెయ్యి చాపవలసిన అవసరం లేకుండా బ్రతికున్నంత కాలం సంతోషంగా సుఖంగా తాను సంపాదించుకుని బ్రతకగలగాలి. ఆ అనారోగ్యం లేకుండా ఆరోగ్యంతో తాను చేయవలసిన కార్యాలన్నింటినీ నిర్వర్తిస్తూ మనిషి సంతోషంగా ఉండాలి. ఆ పైన ఓ సొంత ఇల్లు ఉండాలి, వాహనం ఉండాలి, భోగభాగ్యాలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి.
అవును,
వీటన్నిటికన్నా అత్యంత ప్రధానమైనది ఏది అంటే ధర్మాచరణ.
అంతే కదా.
ధర్మాచరణం లేనప్పుడు ఇవన్నీ ఉన్నా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇవన్నీ ఉండాలి. విశ్వావసు అన్న మాటకు అర్థం ఏమిటంటే విశ్వమంతా కూడా ఎవరూ ఇబ్బంది పడవలసిన అవసరం లేకుండా ఏ సంపద ఉంటే అందరూ సంతోషంగా ఉంటారో అటువంటి సంపద వారికి ఉంటుంది. ఎవరికి ఏది ఉండాలి అన్న దాని విషయంలో తారతమ్యం ఉంటుంది. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి, ఆయన నాకు కారు కావాలి, నాకు ఏదో చాలా గొప్ప భవనం కావాలి, ఇవన్నీ ఆయన అసలు కోరుకోవాల్సిన అవసరం లేదు.
లేదు.
ఒక విద్యార్థికి కావలసింది ఏమిటి? నాకు బాగా బోధించగలిగిన అధ్యాపకుడు దొరకాలి, ఆయన చెప్పినది అర్థం చేసుకునేటటువంటి శక్తి నాయందు ఉండాలి, ఆయన చెప్పింది నా మనసులో స్థిరంగా నిలబడిపోవాలి, నేను విద్యయందు బాగా వృద్ధిలోకి రావాలి, అటువంటి కోరిక ఉండాలి. ఆ కోరిక తీరడానికి కావలసిన వ్యవస్థ సమాజంలో ప్రకాశించాలి.
అవును,
ఈ రెండు ఏర్పడడం విద్యార్థి విషయంలో అవసరం. గృహస్థాశ్రమానికి వస్తే దంపతుల మధ్య మంచి అవగాహన ఉండాలి, ఇద్దరూ కలిసి ధార్మికంగా ప్రవర్తించాలి, అన్యోన్యంగా ఉండాలి, కావలసింది సంపాదించుకోవాలి, పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి.
అవును,
ఎవరికి ఏది కావాలో అది వారికి సంపద. అంతేగాని అందరికీ సంపద అంటే ఒక్కటే అవదు.
ఏది ఎవరికి కావాలో అది వారికి పుష్కలంగా అందేటట్టుగా ఈశ్వరుని యొక్క అనుగ్రహ శక్తి ప్రకాశించేటటువంటి కాలముతో కూడుకున్నది కాబట్టి విశ్వావసు. వసు అంటే ధనము అని. అందుకే భూమికి వసుంధర, ఐశ్వర్యమునంతటినీ భూమి ధరించింది. అసలు బ్రతకడానికి కావలసిన పంట ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలోంచి. ఓ ఇల్లు కట్టుకోవాలంటే ఇటకలు, కలప, ఒక వాహనం తయారు చేయడానికి కావలసిన లోహం, ఆ వాహనంలో నింపుకోవడానికి కావలసిన ఇంధనం అన్నీ భూమిలోంచి వస్తున్నాయి. సకల సంపత్తికి కారణం భూమి కాబట్టి భూమికి వసుంధర అని పేరు. వసు అంటే ధనము అని. విశ్వమంతా కూడా ఎవరికి ఏది కావాలో అది ఇవ్వడంలో ఈశ్వరుడు చాలా ఉదారుడుగా వ్యవహరించేటటువంటి సమయం అది. అలా నిలబెట్టుకోవాలి మనం. ఒక ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎంతో ప్రేమగా ఉన్నాడు. ఆయన ప్రేమ మనం పాడు చేసుకోకుండా ఉండాలి, అదొక్కటే కావాలి.
అంతే కదా.
ఆయన ప్రేమ మనం పాడు చేసుకోకుండా ఉంటే ఆయన పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే ఆయన ప్రేమ పాడవకుండా ఎప్పుడు ఉంటుంది? మనం పాటించవలసిన ధర్మాన్ని మనం పాటిస్తే చాలు.
అవును.
ఆ ధర్మాచరణం మనం చేస్తుంటే సమస్త విభూతులు అందే కాలము అని చెప్పడమే విశ్వావసు.
60 సంవత్సరాలకి 60 నామాలతో మనం పిలుచుకుంటున్నప్పుడు ఈ మధ్యకాలంలో వింటున్న విశ్లేషణలు కానివ్వండి, అభిప్రాయాలు కానివ్వండి, సంవత్సర నామాన్ని బట్టి కూడా ఆ సంవత్సర ఫలితాల్ని, ఆ సంవత్సరంలో జరిగే విశేషాల్ని విశ్లేషిస్తున్న సందర్భాలు ఉన్నాయి. అది ఎంతవరకు సరైనది అనేది ఇక్కడ ఒక
అందులో దోషం ఉందని చెప్పడానికి కూడా ఏం లేదు. ఎందుకనంటే ఈ సంవత్సరం ఇలా ఉంటుంది అని అన్నప్పుడు దాన్ని స్థూలంగా ఒక చట్రం కింద తీసుకుని దాన్ని బట్టి మిగిలిన వాటిని అన్వయం చేయడంలో దోషం ఏముంది? అప్పుడు అది తప్పని చెప్పలేము. అందుకని అది అందులో దోషం ఉంది అని చెప్పడం మాత్రం సాధ్యం కాదు.